ఏం చేస్తున్నారంటే వీళ్ళు వెనుక ఉన్న వాటిని మరవక ప్రభువు నామమును ఏం చేస్తున్నారు?
మరలా
అవమానపరుస్తూ ఉన్నారు. చెప్పండి, వెనక్కి తిరిగిన మనము అంటే ఒకసారి దేవుని ఆత్మ ద్వారా వెలిగించబడి ముద్రించబడిన మనము మరలా లోకం వైపు, పాపం వైపు, లోకాశల వైపు, ఈ లోక సంబంధమైన సుఖ సౌఖ్యముల వైపు తిరిగితే బాహాటముగా ప్రభువుని ఏం చేసిన వాళ్ళు?
సిలువ
సిలువ వేసిన వారమవుతాం, ప్రభువును అవమానపరిచిన వారమవుతాం. అందుకనే దేవుడు మన విషయమై ఏడుస్తాడు. చెప్పండి, యిర్మీయా గ్రంథములో రాస్తాడు, దేవునికి లోబడని గర్వహృదయము కలిగిన ఇశ్రాయేలీల విషయమై దేవుడు ఆలోచించినప్పుడల్లా చాటును వెళ్ళి ఏడుస్తా ఉన్నాడు.
దినమెల్లా
వారి హృదయ వైఖరిని బట్టి, కానీ వారి హృదయ గర్వమును బట్టి ఎక్కడ ఏడుస్తున్నాడు?
చాటున.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు గారు అదే విషయాన్ని వ్రాస్తున్నాడు. ఏమని? బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు కనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరుచుట అసాధ్యం.
మారు మనస్సు పొందినట్లు అట్టి వారు మరి నూతనపరచు అసాధ్యము.
ఈరోజు విశ్వాస జీవితంలో దేవుని ఏం చేస్తున్నాం
సిలువ వేస్తున్నాం.
చెప్పండి? మరలా వెనక్కి తట్టు తిరగటం వలన, మరలా ప్రాచీన పాప స్థితికి వెళ్ళటం వలన బాహాటముగా ప్రభువుని ఏం చేస్తున్నాం?
సిలువ వేస్తున్నాం.
అవమానపరుస్తున్నాం. చెప్పండి, దేవునికి మన వలన దుఃఖమే. ఈరోజు చాలా మంది క్రైస్తవ స్త్రీలను లేదా సేవకులను చూస్తున్నప్పుడు, సంఘాలను చూస్తున్నప్పుడు దేవుడు ఏడుస్తున్నాడు. ఎందుకంటే బైబిలు అమెరికాలో అయినా బైబిల్ ఒకటే, ఇండియాలోనైనా బైబిల్ ఒకటే, అక్కడైనా ఇక్కడైనా అందరికీ బైబిల్
బైబిల్
ఒకటే.
ఒకటే. ఈరోజు మీరు గమనించండి, వాళ్ళ వేషధారణ, వాళ్ళ స్థితిగతులు పక్కన పెడితే ఒక్క వ్యక్తికి కూడా తల మీద ఏముండదు?
ముసుగుండదు.
ముసుగుండదు. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినా, వాక్యం చదివినా, పాటలు పాడినా స్త్రీకి తల మీద ముసుగు లేకపోతేనంట దేవుని ఆ స్త్రీ అవమానించినదైతే.
ముసుగు ఉండాలి.
అలా ముసుగేసుకోవడం నీకు ఇబ్బంది అయితే కత్తిరేసుకోమనండి.
చెప్పండి, ఈ పరిశుద్ధ స్త్రీలందరూ వీరి మొదటి స్థితి కంటేనంట కడవరి స్థితి మరీ చెడ్డదవుతుంది.
రెండవ స్థితి
పేతురు తన పత్రికలో రాస్తూ రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయం 20వ వచనములో రాశారు, ఒకసారి వెలిగించబడిన వీరు మరలా లోకములో పాపములో పడిపోతేనంట వీరి మొదటి స్థితి కంటే కడవరి స్థితి మరీ చెడ్డదవుతారు.
మరి చెడ్డదవుతుంది.
అందుకనే మనము నాగటి మీద చేయి వేసాం గనక మనము దేవుని తట్టు చూడాలి, ముందుకు చూడాలి, వెనక్కు కాదు.
వెనక తట్టు
చెప్పండి, ఎటు చూడాలి?
ముందుకు
ముందుకు చూడు.
ముందుకు. అంటే ఎవరున్నారు ముందు?
దేవుడు
దేవుడు
అది కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు సంఘానికి రాస్తూ వెలిచూపు వలన కాక, రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం నుండి 9వ వచనం వరకు సంఘాన్ని హెచ్చరిక చేస్తూ అంటున్నాడు, దేవుని పిల్లలుగా దేవుని ఎరిగిన వారమై రక్షించబడిన మనము వెలిచూపు వలన కాక,
విశ్వాసం వలన.
చెప్పండి, ఎటు చూస్తున్నారు ఇప్పుడు?
వెలుచు
అటు ఇటు చూడటం ఎక్కువైపోయింది. ఎటు చూడట్లా?
దేవుని వైపు.
దేవుని వైపు.
దేవుని తట్టు చూడవలసిన మనం. పౌలు గారు అంటున్నాడు, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము కనుక ఈ దేహములో ప్రభువునకు దూరముగా
ఇట్లు ధైర్యము కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఇష్టపడుచున్నాము.
దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఎవరి దగ్గర ఉండటానికి?
దేవుని
దేవుని యొద్ద ఉండటానికి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మనం ఎటు చూడాలి?
దేవుని తట్టు
హెబ్రీ గ్రంథంలో 12వ అధ్యాయము 2వ వచనములో రాశాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, ఏం విడిచిపెట్టి?
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నది. చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు పాపమును
పాపమును
పాపం అంటే ఏంటి?
దేవునికి
శరీరంతో చేసిందే కాదు, చూపు వలన, మాట వలన,
ఆత్మ
క్రియ తలంపు వలన
ఆలోచన వలన, తలంపు వలన చేసే ప్రతి దేవునికి విరోధమైనది ప్రతిదీ కూడా పాపం.
పాపము.
ఈ పాపాన్ని ఏం చేయమన్నాడు? విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. ఎటు చూడాలి?
యేసు వైపు.
దేవుని వైపు.
మన గురి, మన గమ్యము ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసు
ఎందుకంటే యేసు వైపు అంటే యేసు ఎవరు?
చెప్పండి. మరియమ్మతో దేవదూత అంది, నీవు కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు.
యేసు
యేసు అనే మాటకు అర్థం ఏంటంటే రక్షకుడు.
రక్షకుడు.
అంటే రక్షణ ఇచ్చిన రక్షకుడైన ఆయన తట్టు మనము చూడాలి. రక్షించబడిన ప్రతి విశ్వాసి రక్షకుడైన యేసు వైపు చూడాలి. చూస్తే నీకు మేలు, చూడకపోతే చెప్పండి. ఈరోజు చూడటం లేదు కనుకనే పొందవలసిన కృప పొందలేకపోతాం. బైబిల్లో మనం గమనిస్తే యేసు వైపు చూచిన వారికి మేలు కలుగుతారు. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 5వ వచనములో, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను.
వారికి మేలు. లజ్జింపకపోను.
ఉందా? తీసారా? తిప్పుతున్నారా?
తీసాను.
వారు ఆయన తట్టు చూడగా వెలుగు కలిగిందంట.
వారికి వెలుగు కలిగెను.
వారు ఎన్నటికీ సిగ్గుపడలేదంట. ఏమా ఉందా మీ బైబిల్లో?
వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును.
వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
ఈ దీనుడు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఏం కలుగుద్ది?
రక్షణ.
ఆయన తట్టు చూసిన వారికి మేలు కలుగుద్ది. ఆయన తట్టు చూసిన వారికి విడుదల కలుగుద్ది. ఆయన తట్టు చూసిన వారు ఎన్నటికీ అవమానమును పొందరు. ప్రభు నమ్ముకుని మారు మనస్సు పొంది సరి అయిన రీతిగా భక్తిని కొనసాగించిన వాడు ఎవడు అవమానపరచబడడు. గుర్తుపెట్టుకో. అటు ఇటు చూస్తే మాత్రం
అవమానం.
చెప్పండి, అటు ఇటు చూస్తే ప్రతి విషయంలో, ప్రతి అవసరతలో, ప్రతి అక్కరలో, ప్రతి సమస్యలో, ప్రతి శోధనలో చూడాల్సింది ఎవరి వైపు?
దేవుని వైపు.
మనుష్యుల వైపుగా, లోకం వైపుగా అంతకంటే కాదు. దేవుని వైపు చూస్తే దేవుడు ఎన్నటికీ నిన్ను అవమానమునకు అప్పగించడు, సిగ్గుపడనీయడు.
చెప్పండి, ఎన్నటికీ ఆయన నిన్నేం చేయడు?
సిగ్గుపడని.
అవమానమునకు అప్పగించడు. ఎన్నటికీ నిన్ను సిగ్గుపడనీయని దేవుడు, నీ తల పైకెత్తే దేవుడు ఆయన. అందుకనే సామెతల గ్రంథం 4:25లో ఏమన్నాడంటే, నీ కన్నులు ఇటు అటు చూడక నీ ముందర చూడమని, నీ కనురెప్పలు సూటిగా చూడాలన్నాడు.
ఇటు అటు చూడక నీ ముందర సరిగాను
ఎందుకంటే నీ ముందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు.
నీ కనురెప్పలను
ఆయన తట్టు చూస్తే,
నీవు నడుచు మార్గం సరళము చూడు.
చెప్పండి, ఆయన తట్టు చూస్తే. అందుకనే యెహోవా మీకు దొరుకు కాలమందు మీరు ఆయనను వెతకండి.
ఆయనను వెదకుడి.
ఒక కాలం వస్తుంది, ఆయన దొరకడు. చెప్పండి, ఈ ప్రపంచము సంఘము ఎత్తబడే స్థితిలో ఉన్నది ప్రస్తుతం. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఏ ప్రదేశంలో చూసినా, ఏ దేశంలో చూసినా నెమ్మది లేదు. ఏమా, ఎక్కడ కూడా ఏం లేదు, నెమ్మది లేదు.
నెమ్మది లేదు.
ఇది యేసుక్రీస్తు రాకడకు ఒక సూచన. యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు అంటానికి సూచన ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడ నెమ్మది లేని సమయంలో అపవాది వస్తాడంట, అంత్యక్రీస్తు వస్తాడు. అంటే స్టార్ట్ అయింది అలజడి, అలజడి స్టార్ట్ అయింది. సంఘాన్ని దేవుడు సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. ఎవరైతే ప్రభు తట్టు చూస్తారో వారు దేవుని బోర శబ్దమును వింటారు. థెస్సలొనీక పత్రికలో రాసిన మాట, ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును.
ఆ యొక్క మృతులైన వారు మొదట లేస్తారు.
ఆ మీదట సజీవులమై ఉండు మనము
ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము మేఘమండలం మీదికి కొనిపోబడదుము. కాగా సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము అన్నాడు.
కాలము
సంఘం ఎత్తబడతాది, విడవబడిన వారికి శ్రమలు మొదలవుతాయి. చెప్పండి, ఏడేండ్ల శ్రమలు. చెప్పండి, ప్రకటన గ్రంథములో వ్రాసిన తెగుళ్ళు, శ్రమలు ఎవరికి అంటే సంఘానికి కాదు, విడవబడిన వారికి.
శ్రమలు.
విడవబడిన వారికి శ్రమ. దేవుని తట్టు చూస్తే నాగటి మీద చేయి వేసాం, వెనక తట్టు చూడ, ప్రభు తట్టు చూస్తే. అందుకనే బైబిల్ గ్రంథం దేవుని వాక్యము సెలవిస్తుంది. యెషయా గ్రంథం 40:31లో ఏమన్నాడు? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
నూతన బలము పొందుదురు.
పక్షిరాజు వలె
పక్షిరాజు యవ్వనము వలె
రెక్కలు చాచి పైకి ఎగురును,
యవ్వనము వలె వారి యవ్వనము క్రొత్తదగుచుండునన్నాడు.
మేలుతో నింపుతుంది.
రెక్కలు చాచి పైకి
పైకి ఎగురు
పైకి ఎగురు,
ఎగురుతురన్నాడు. అలయక పరిగెత్తుదురన్నాడు.
పరిగెత్తుచు సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
సొమ్మసిల్లక నడిచిపోదురన్నాడు. ఎవరు?
యెహోవా
దేవుని కొరకు కనిపెట్టు ఎదురు చూచువారు.
దేవుని తట్టు చూసినవాడు, దేవుని కొరకు ఎదురు చూసినవాడు. ఎప్పుడు వస్తావయ్యా ప్రభువా, నీ రాకడెప్పుడయ్యా? నేను ఈ లోకాన్ని విడిచిపెట్టేలోపు ప్రభువా నీ వస్తే నీ కొరకు నేను రెడీగా ఉంటానయ్యా. సిద్ధపాటు. ఈరోజు చాలా మందికి ఏం లేదు
సిద్ధపాటు.
సిద్ధపాటు.
చెప్పండి, సిద్ధపాటు లేదు. ఏనాడికి ఏముంది?
మునుపటి
సర్దుబాటే ఉంది, దిద్దుబాటే. ఇంకా దిద్దుకుంటానే ఉన్నాం. ఇంకా 4 రోజులు సీరియల్ చూద్దాం, ఇంకా 4 రోజులు సినిమాలు చూద్దాం, ఇంకా 4 రోజులు పాపం చేద్దాం, ఇంకా 4 రోజులు లోకంలో జీవిద్దాం, 4 రోజులు లోకాన్ని అనుభవిస్తాం. ఎప్పుడు సిద్ధపాటు చెప్పండి? అని ఆయన అన్నిటిని ఏం చేసాం? విడిచిపెట్టాం.
విడిచిపెట్టారు.
మరలా ఏం చేస్తున్నాం చెప్పండి? మరలా
అనుసరించి
మిమ్మును బట్టి దేవుడు అవమానపరచబడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే నాగటి మీద చేయి వేసామంట. ఆ రోజు తీర్మానం చేసుకున్నాం. ఎవరితో?
దేవునితో.
దేవునితో.
కష్టమైనా మరణమైనా సరే ప్రభువా, నేను నీతోనే, నీ
ఇష్టమైన నీ సన్నిధి వదలము.
జీవిస్తూ.
కొరకే బ్రతుకుతామన్నా. తర్వాత చెప్పండి, తర్వాత ఏమన్నా?
మనకు నచ్చిన
ఏమా ఆ రోజు దేవునితో మనం నిబంధన చేసుకున్నాం, ఒప్పందం చేశాం. నీ కొరకే జీవిస్తానయ్యా, పరిశుద్ధంగా ఉంటాను ప్రభువా, నీ బిడ్డగా నీ సాక్షిగా ఉంటానని నిబంధన చేసుకున్నాం. దినాలు గడిచే కొలది ఏమొచ్చేస్తుంది? శరీరం, శరీర ఇచ్చ, శరీర ఆశలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుతో ఉండటానికి మనము నిబంధన చేసుకున్నాం, లోకంతో ఉండటానికి కాదు, దేవుని బలమును పొందటానికి. అందుకనే ఆ దేవుని బలమును మనం పొందాలి అంటే ఎలీషాకు కలిగిన అభిషేక ఆ ఆత్మ అనుభవం కావాలి. ఈరోజు వెనక్కి చూస్తానికి కారణం ఏంటి?
శరీరం
చెప్పండి, కారణం ఏంటి?
మునపటి
మరలా లోకం తట్టు చూస్తున్నామంటే, లోక ఆశలకు లోపడుతున్నామంటే కారణం ఏంటంటే ఆత్మ నింపుదల లేదు.
దేవుని
ఆత్మ ఉన్నవాడు దేవుని కొరకు బ్రతుకుతాడు, ఆత్మ లేనివాడు లోకం కొరకు బ్రతుకుతాడు. భక్తి చేసినా చాలా యుక్తిగా చేస్తాడు. చెప్పండి, భక్తి భక్తే. నేను చాలాసార్లు చెప్పాను, మందిరంలోనే దేవతల్లాగా ఉంటారంట, ఇంటికి వెళ్తేనేమో దయ్యాలాగా ఉంటారు. మందిరం అయితే దయ్యాలు.
దయ్యాలు.
ఈ దేవుని బిడ్డలారా, వెనకటి స్థితి, నాలుక మీద చెయ్యి వేసావు, వెనక తట్టు చెప్పండి, వెనక తట్టు చూడకూడదు.
చూడకూడదు. చూడకూడదు.
చూస్తే దేవుని రాజ్యం ఉండదు.
దేవుని రాజ్యంలో
అది ఏముండదు?
దేవుని రాజ్యం.
పరలోకం ఉండదు, ప్రభు రాజ్యం ఉండదు. ప్రభు రాజ్యములో ప్రభుతో కలిసి యుగాయుగములు ఉండటానికి అవకాశం ఉండనే ఉండదు.
ఉండదు.
అందుకనే బ్రతికితే ప్రభు కొరకన్నా బ్రతుకుదాం, లేకపోతే లోకం కొరకన్నా బ్రతుకుదాం.
లేదా లోకం లోకం కోసం.
ప్రభు అదే అన్నాడుగా, ఉంటే చల్లగానన్నా లేకపోతే వెచ్చగానన్నా, నులివెచ్చగా ఉండమా.
చల్లగానైనా వెచ్చగానైనా ఉన్న ఎడల దేవుని నోటి నుండి ఉమ్మి వేయు.
చెప్పండి, దేవుడు తన నోట నుండి నిన్ను ఏం చేస్తాడు?
ఉమ్మి వేస్తాడు.
థు అంటాడు. ఏం చేస్తాడు?
ఉమ్మి వేస్తాడు.
తిరిగి రాదు ఇక. జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని రాకడ చాలా సమీపముగా ఉంది. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితులన్నిటిని బట్టి మనకు అర్థం అవ్వాలి, యేసయ్య త్వరగా, చెప్పండి, త్వరగా రాబోతున్నాడు.
రానయ్యున్నాడు.
ప్రభు త్వరగా రాబోతున్నాడు. అందుకని సిద్ధపాటు, దిద్దుబాటు కలిగి ప్రభువా త్వరగా రమ్మని చెప్పగలిగిన ఆ స్థితిని మనము కలిగి ఆత్మలో సిద్ధపడి ప్రభు కొరకు ఎదురు చూద్దాం. అలా ఉండటానికి దేవుని కృప మనందరికీ తోడై ఉండి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్.
అందరూ మోకరి.